ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మళ్లీ ఎలక్షన్, ఈసీ సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలు అయితే తెలంగాణలో మళ్లీ ఎన్నికల యుద్ధం జరగనుంది. ఇప్పటికే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగా కాంగ్రెస్ పార్టీ విజయం దుందుభి ముగించింది. అయితే ఇటీవల ముగిసిన పంచాయతీ ఎన్నికల్లో గ్రామాల్లో కూడా రాజకీయాలు యాక్టివ్గా చేశాయన్నమాట. హోరాహోరీగా సాగిన సర్పంచ్ ఎన్నికల సమరంలో కాంగ్రెస్ పార్టీ మద్దతు పొందిన అభ్యర్థులు అధిక స్థానాల్లో విజయం సాధించి తొలి స్థానంలో నిలిచారు. బీఆర్ఎస్ మద్దతు బరిలోకి దిగిన అభ్యర్థులు రెండో స్థానాన్ని దక్కించుకోగా ఇక బీజేపీ మూడో స్థానంలో నిలిచింది. ఎన్నికలు ప్రశాంతంగా ముగియగా ఇప్పుడు రాష్ట్రంలో మరో కీలక ఎన్నికలకు రంగం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మున్సిపల్ అదేవిధంగా కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి కాగా పంచాయతీ ఎన్నికలు ముగియడంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పుడు మున్సిపాలిటీ, కార్పొరేషన్ ఎన్నికలపైన దృష్టి సాధించింది. ఎన్నికల నిర్వహణకు ముందస్తు చర్యగా రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియను చేపట్టాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియ డిసెంబర్ ముప్పై నుంచి ప్రారంభమై జనవరి పదిలోపు ప్యూర్ చేసేందుకు గాను ఏదైతే సన్నాహాలు చేస్తున్నాయి. అయితే ముఖ్యంగా జనవరి ఒకటిన మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఓటర్ల జాబితా ముసాయిదా అధికారికంగా విడుదల చేయనున్నారు. అయితే అలాగే ముసాయిదా ఓటర్ల జాబితాపై ప్రజలు రాజకీయ పార్టీల అభ్యంతరాలు, సూచనలు తెలియజేసేందుకు అవకాశం కల్పించనున్నారు. అభ్యంతరాలు పరిశీలించిన అనంతరం జనవరి పదిన తుది ఓటర్ల జాబితాను ప్రకటించనున్నారు. ఇక తుది జాబితాలోనే రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు ఆధారంగా ఉండనున్నాయన్నమాట. జనవరిలో ఓటర్ల జాబితా ఖరారై వెంటనే ఫిబ్రవరిలో మున్సిపాలిటీ అదేవిధంగా కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని చెప్పేసి సమాచారం. ఇదే సమయంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా నిర్వహించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి ఇక రాష్ట్ర వ్యాప్తంగా నూట పదిహేడు మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లకు సంబంధించి ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలు జరగనున్న ప్రధాన కార్పొరేషన్లో కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాద్, కొత్తగూడెం, మహబూబ్నగర్, రామగుండం పట్టణాల్లో రాజకీయ పార్టీల మధ్య గట్టి పోటీ నెలకొనే అవకాశం ఉందని చెప్పేసి రాజకీయ వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి. దీంతో ఫిబ్రవరి నెలలోనే తెలంగాణ వ్యాప్తంగా మరోసారి ఎన్నికల కోలాహలం మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు సర్పంచ్ ఎన్నికల ఫలితాలు పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలపైన ప్రభావం చూపే అవకాశం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పటికైనా ఎన్నికలకు కొత్త సర్పంచుల ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి, అంతేకాకుండా పంచాయతీ ఎన్నికల్లో ఫలితాల్లో కొంచెం డీలా పడ్డ పార్టీ ఏదైతే మున్సిపల్ ఎన్నికల్లోనూ అయినా సత్తా చాటాలని వ్యూహాలు అయితే రచిస్తుంది.